హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక గాజు గ్లాస్ని అయితే తీసేసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని అయితే పోసేసుకోండి. తర్వాత వాటర్ని అయితే వేసేసుకోండి. ఇంకా ఇప్పుడు ఇలాంటి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, దీన్ని ఇలా కింద అయితే కట్ చేయండి. ఎందుకు అనేది చెప్తాను. ఇలా కొద్దిగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఇలా పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ అయితే పోయండి. మనం ఆముదం కానీ లేదంటే వంటకు వాడే ఆయిల్ ఏదైనా సరే పోసేసేసి ఇప్పుడు దీన్ని వెలిగించేసేయండి. ఇది ఎంతసేపు అయినా వెలుగుతుంది. ఎప్పుడు అని అంటే మన ఇంట్లో ఒక్కొక్కసారి నైట్ టైంలో కరెంటు పోతూ ఉంటుంది కదా, క్యాండిల్ లేనప్పుడు మనం అప్పటికప్పుడు నైట్ వెళ్ళి క్యాండిల్ కొనుక్కోలేనప్పుడు తెచ్చుకోలేనప్పుడు షాప్కి వెళ్ళి ఇలా అయితే చెయ్యండి. నైట్ మొత్తం వెలుగుతూనే ఉంటుంది. చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కరెంటు పోయినప్పుడు క్యాండిల్ లేనప్పుడు మీరేం చేస్తారో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం కదా, రకరకాల ఫ్రూట్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాము. వీటన్నింటిని ఈజీగానే తినేయచ్చు. కానీ ఇంకా దానిమ్మలు ఒలవాలంటేనే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇంకా దానిమ్మ పండ్లని అలాగే మనము ఈజీగా సింపుల్గా ఎలా ఒలవాలనో చూపిస్తాను, చూసేసేయండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా మనకి పండ్లు తెచ్చుకునేటప్పుడు ఇలా పైనకి ఇలా మొగ్గ మాదిరి ఉండేటట్లు ఉంటే కనుక అది ఫ్రెష్గా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే అది స్వీట్గా కూడా ఉంటుంది. ఇలాంటివి అయితే తెచ్చుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడైతే దానిమ్మను ఈజీగా ఎలా ఒలవాలనో చూపిస్తాను, చూసేసేయండి. చాకుని తీసుకొని ఇలా చూడండి, వీడియోలో చూపించినట్లుగా ఇలా రౌండ్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామంటే ఇప్పుడు దీన్ని ఇలా ఇలా చూడండి, ఇలా తీసామంటే వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం వచ్చేస్తుంది ఇలా పైన. ఇప్పుడు దీన్ని ఎలా ఒలవాలంటే చెప్తాను, చూసేసేయండి. ఇప్పుడు చాకుతోటి ఇలా చుట్టూరు అక్కడక్కడ ఇలా కట్ చేసినట్లుగా ఇలా చేయండి. పూర్తిగా కట్ చేయకుండా ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా చేసేసేసి తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్ చేసినట్లుగా అనాలన్నమాట. ఇప్పుడు దీనిపైన ఇలా కొద్దిగా కొడుతూ ఉన్నామంటే ఇంకా చూడండి, మొత్తం విత్తనాలన్నీ కిందికి పడిపోతాయి. జస్ట్ ఒకే ఒక్క నిమిషంలో మనము ఒక పండునైతే ఒలవచ్చు అనమాట. నార్మల్గా ఒలవాలంటే ఒక 5 మినిట్స్ లేదంటే ఒక 6-7 మినిట్స్ అయినా పడుతుంది. కానీ ఇలా చేసామంటే జస్ట్ ఒకే ఒక్క నిమిషంలో మనము ఈ దానిమ్మ పండునైతే ఒలవచ్చు అనమాట. చూడండి, చాలా ఈజీ కదా, సింపుల్గా ఈ విధంగా అయితే ఒలిచేయచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, అన్నీ వచ్చేసాయి. ఇంకా అక్కడక్కడ ఎక్కడైనా ఉంటే కనుక తీసేసుకోండి. ఇది చూడడానికి కూడా ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉందో చూడండి, ఫ్లవర్ మాదిరి.
చాలా బాగుంది కదా. ఇలా అయితే చేసామంటే మనకి కష్టపడకుండా ఈజీగా ఒలవచ్చు. చాలామంది దానిమ్మలు ఒలవడానికి భయపడి పళ్ళను కూడా తెచ్చుకోవడం మానేస్తారనమాట. అలా చేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దానిమ్మ పళ్ళు తినడం వల్ల మన అందం కూడా చాలా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఏదైనా సరే స్వీట్స్ చేసుకుంటూ ఉంటాం కదా. మనకి చాలామందికి అరిసెలు అంటే చాలా ఇష్టము. కానీ ఇవి తినడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. భయం ఎందుకు అనుకుంటున్నారా? ఇది ఆయిల్తో చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, వెయిట్ ఎక్కువగా గెయిన్ అవుతారనేసి చాలామంది ఇవి తినడానికి మానేస్తూ ఉంటారు. కానీ ఇవి అంటే చాలామందికి ఇష్టం ఉంటాయి. మరి మీకు ఇష్టమైన ఫుడ్ను ఎందుకు అవాయిడ్ చేయడము, అప్పుడప్పుడైనా తినేసేయండి. ఈ విధంగా చేసామంటే దానికి ఉండే ఆయిల్ అంతా పోతుందన్నమాట. ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ పైన ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఇలా మనము గారెల్ని, అదేనండి అరిసెలు అంటాం కదా, వాటిని ఇలా పెట్టేసేసి ఇలా ప్రెస్ చేసామంటే చూడండి ఆయిల్ మొత్తం పోతుందన్నమాట. మనకి ఓన్లీ గారెలు అయితే ఉంటాయి, మనకి ఆయిల్ అంతా ఆ టిష్యూ అనేది పీల్చేస్తుంది. ఈ విధంగా చేసుకొని కనుక తిన్నామంటే మనం మనకి ఇష్టమైన ఫుడ్ను ఎంజాయ్ చేయొచ్చు, అలాగే ఆయిల్ కూడా లేకుండా ఉంటుందన్నమాట. చూడండి ఎంత ఆయిల్ అనేది పోయిందో. ఇలా చేసి చూడండి, ఇంకా ఆయిల్ లేకుండా మీరైతే అరిసెల్ని గారెల్ని ఏదైనా సరే తినేసేయచ్చు అనమాట. వడలైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి టేప్ అయితే ఉంటుంది కదా, మనము దాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఇది చిందరబందరగా పడుతూ ఉంటుంది, చూడ్డానికి కూడా మెస్సీ మెస్సీగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు చూడండి, నేను చూపించినట్టుగా ఇలా రౌండ్గా చుట్టేసుకుంటూ వచ్చేసేయండి. ఇది మనకి నీట్గా ఉంటేనే తక్కువ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి మెస్సీ మెస్సీగా లేకుండా నీట్గా చక్కగా ఉంటుంది. కావాల్సినప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్గా చుట్టేసేసేయండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలా పెట్టేసేసుకొని మన ఇంట్లో సేఫ్టీ పిన్ అయితే ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇల్లు సేఫ్టీ పిన్ అయితే ఉంటుంది. సేఫ్టీ పిన్ తోటి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే ఇంకా మనం తీసేంత వరకు కూడా ఊడిపోదన్నమాట. నీట్గా చక్కగా ఉంటుంది. ఒకవేళ సేఫ్టీ పిన్ లేకపోతే రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోండి. చూడ్డానికి చిందరబందరగా లేకుండా నీట్గా ఉంటుంది. ఇది ఎక్కడైనా పెట్టేసుకున్నామంటే మనం అవసరమైనప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమే కొత్తవి చెప్పులు కొంటూ ఉంటాం కదా, చెప్పులు కొన్నప్పుడు ఆ కొత్త చెప్పులు వేసుకున్నప్పుడు చాలామందికి కాళ్ళకు కొరుకుతూ ఉంటుందన్నమాట. అదేనండి, బొబ్బ మాదిరి వస్తూ ఉంటుంది. చాలామందికి మళ్ళీ అవి ఒక 1 వీక్ వరకు బొబ్బ మాదిరి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. మనం కొత్తవి చెప్పులు వేసుకునేటప్పుడే ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసేసి వేసుకోవడం వల్ల మనకి కొరకడము అలాంటిది ఉండదన్నమాట. మనకి నీట్గా ఉంటుంది, మనకి అలా కొరకడము అలాంటిది జరగదన్నమాట. చూడడానికి కూడా మనకి కాళ్ళకు వేసుకున్నప్పుడు మనకి స్మూత్గా అనిపిస్తూ ఉంటుంది. వ్యాజ్లిన్ అప్లై చేసుకోవడం వల్ల కాళ్ళకు కూడా కొద్దిగా అప్లై చేసేసుకొని కొత్తవి అయితే వేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకోండి. ఆ టిష్యూ పేపర్ పైన కొద్దిగా కంఫర్ట్ని అయితే వేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా కొద్దిగా వేసేసేయండి. ఇలా మీకు ఎంత కావాలనో అంత, కొద్దిగానే కాదండి, మీకు ఎంత కావాలనో అంత వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని కొద్దిసేపు ఆరనిచ్చేసి ఇలా మడిచేసేయండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా మడతేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే ఇది మనకి అతుక్కున్నట్లుగా స్టిక్ అయినట్లుగా అవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు మీకు ఎంత సైజు కావాలనో అంత సైజుని అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఇలా కట్ చేసేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని. మీకు ఒకటి రెండే కావాలనుకోండి, పెద్దగా రెండే కట్ చేసేసుకోండి. ఒక 4-5 కావాలంటే ఈ విధంగా నేను చూపించినట్లుగా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఓపెన్ కావన్నమాట. ఎందుకంటే మనము ఫస్టే కొద్దిగా ప్రెస్ చేసినట్టు పెట్టేసాం కాబట్టి ఇంకా ఇవి ఓపెన్ కావన్నమాట. ఇది మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. మనము రెగ్యులర్గా వేసుకున్నట్టు కాకుండా ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా, షూ కానీ చెప్పులు కానీ అలాంటివి. ఇలాంటివి ఎత్తి పెట్టేటప్పుడు మనం అలానే పెట్టేసామంటే ఒక్కొక్కసారి ముక్కిన వాసన అలాగే ఒకలాంటి వాసన వస్తూ ఉంటుంది. మనం కాళ్ళకు వేసుకున్న మన కాళ్ళు కూడా అదే స్మెల్ వస్తాయన్నమాట. అందుకని ఇలా పెట్టేసామనుకోండి, కంఫర్ట్ను టిష్యూ పేపర్లో పెట్టేసి మనకి స్మెల్ అనేది రావు, మంచి ఫ్లేవర్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇలా స్మెల్ ఉండడం వల్ల మనం వేసుకున్నప్పుడు కూడా మనకి బాగా అనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, చాలామంది అయితే చీనీ పళ్ళని తినడానికి చాలా భయపడుతూ ఉంటారు. స్నానం చేసినప్పుడు, అలాగే ఈవినింగ్ టైంలో, లేదంటే మనము ఎప్పుడైనా మార్నింగ్ టైంలో కానీ తినడానికి ఇవి చల్లగా ఉంటాయి. ఇది తింటే జలుబు చేస్తుంది. అలాగే చలికాలం తిన్నామంటే ఇంకా ముక్కుల్లో నుంచి నీళ్ళు కారిపోతాయి అని భయపడతా ఉంటారు. అలాగే ఇవి కొద్దిగా వాడిపోయాయి అనుకోండి, ఇంకా తొక్క తీయడానికి భయపడి కూడా చాలామంది తినడం మానేస్తూ ఉంటారు. కానీ మీరు ఏ టైంలోనైనా సరే ఎప్పుడైనా సరే ఈజీగా తినేసేయచ్చు. అలాగే తొక్క వాడిపోయినా సరే ఈజీగా తీసేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసుకోండి. తర్వాత దానిపైన కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం అయితే చల్లేసుకోండి. ఈ విధంగా కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం చల్లేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని కనుక ఇలా చూడండి వీడియోలో చూపించినట్లుగా ఇలా ఒలుసుకొని తిన్నామంటే మనం ఈజీగా ఒలవచ్చు. అలాగే తినడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి నచ్చినప్పుడు నచ్చినటివి తినేసేయాలన్నమాట. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ను ఆ సీజన్లో తప్పకుండా తినాలి. అందుకోసమని ఈ విధంగా చూడండి నేను చూపించినట్టుగా ఇలా ఉప్పు కారం చల్లుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవి తినడం వల్ల విటమిన్ సి అనేది మనకి బాగా పుష్కలంగా అందుతుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అందుకోసమని ఈ ఫ్రూట్స్ని అయితే ఈ విధంగా ఇలా ఉప్పు కారం చల్లుకొని తినేసేయండి, టేస్ట్ కూడా బాగుంటాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక కప్పు అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత శనగపిండిని వేయండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి తర్వాత కాంచి చల్లార్చిన పాలైనా లేదంటే పచ్చి పాలైనా సరే పోసుకొని ఇలా కలిపేసుకోండి. పాలు ఇంకా తక్కువైతే ఇంకా కొన్ని పాలనైతే యాడ్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకున్నామంటే చూడండి, ఇలా మనకి లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. దీన్ని మన ఫేస్కి స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర కనుక మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, చాలామందికి ఏజ్ వచ్చే కొద్దీ ఫేస్ అనేది లూజ్గా అయిపోతూ ఉంటుంది. మనకి అలా లూజ్ అయిపోయేటప్పుడు మనము ఫేస్కి ఇలా శనగపిండితో కనుక అప్లై చేసేసుకున్నామంటే మన స్కిన్ అనేది టైట్గా అయిపోతుంది. కావాలంటే మీరే చూడండి, శనగపిండిని అప్లై చేసుకొని ఒక 10-15 నిమిషాల తర్వాత ఆరిపోయిందంటే మనకి బిగుసుకపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది. అందుకోసమని మన శనగపిండితో ఫేస్ ప్యాక్ వేసుకున్నామనుకోండి, మనకి స్కిన్ అనేది లూజ్గా అయినప్పుడు మనకి టైట్గా చేస్తుంది అనమాట శనగపిండి. అందుకోసం మనం రెగ్యులర్గా ఇలా చేయండి, స్కిన్ అనేది లూజ్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడిని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కాఫీ పొడిని వాడిన తర్వాత ఇలా ఓపెన్ చేసినప్పుడు అలానే పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల మనకి కాఫీ పొడి అనేది గడ్డ కట్టి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి, మనకి కాఫీ పొడి గడ్డ కట్టకుండా ఉంటుంది. మనము వాడిన తర్వాత వెంటనే ఇలా గోరుతోటి ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే మనకి కాఫీ పొడి అనేది వేస్ట్ అనేది కాదనమాట, గడ్డ కట్టకుండా ఉంటుంది. అలాగే మనకి కాఫీ పొడి అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు, మళ్ళీ మనము కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా కనుక చేశారంటే మనం దేన్ని వేస్ట్ చేసుకోకుండా నీట్గా వాడుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. మనమైతే రోల్ని అయితే వాడుతూ ఉంటాం కదా, రోజు ఏదో ఒకటి అల్లం వెల్లుల్లి పేస్టో లేదంటే ఎల్లిపాయ పొడో ఇంకా చెక్క లవంగాలు ఇలాంటివి దంచుకుంటూ ఉంటాము. మరి ఇది మనము ప్రతిరోజు కడగాలంటే మనం కడగొచ్చు, కానీ ఇది ఆరిపోవడానికి మళ్ళీ టైం తీసుకుంటుంది. అందుకోసమని మనము దంచిన వెంటనే ఇలా మనము మూసేసుకున్నామనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా దంచేస్తాం కదా, దంచేసిన తర్వాత ఇంకా దీన్ని మళ్ళీ మనము దీన్ని కడగాలి. కడగకుంటే దీనిపైన బల్లులు బొద్దింకలు తిరిగింటాయని భయం. మరి కడగాలంటే ప్రతిసారి మనకు అది తడి ఆరిపోవాలి, మళ్ళీ టైం అనేది లేట్ అవుతూ ఉంటుంది. అందుకోసమని మనము ఇలా మనం దంచుకున్న తర్వాత ఒకసారి నీట్గా తూడ్చేసేసి ఇలా మూసి పెట్టేసామనుకోండి, మనకి ఇంకా బల్లులు బొద్దింకలు తిరుగుతాయనే భయం అనేది ఉండదన్నమాట. నీట్గా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని దంచేసుకోవచ్చు అనమాట. టైం అనేది సేవ్ అవుతుంది. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి జవాదు పౌడర్ అయితే ఉంటూ ఉంటుంది కదా. జవాదును చాలామంది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది రకరకాలుగా వాడుతూ ఉంటారనమాట.
మీకు కావాలంటే ఒకసారి కమెంట్ చేయండి. ఫుల్ వీడియో ఎందుకు వాడతారు, ఎక్కడెక్కడ వాడతారు అనేది మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే మనం జవాద్ పౌడర్ని మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా కొద్దిగా చేతుల దగ్గర కానీ, మనకు నెక్ కానీ, అలాగే చెవుల దగ్గర కొద్దిగా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ రోజంతా మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. మనం బాడీ స్ప్రేలు వాడిన దానికంటే ఇది జవాద్ పౌడర్ని అప్లై చేసుకోవడం వల్ల కొద్దిగా అంటే కొద్దిగా, చిటికెడ అంటే ఇంకా తక్కువనే అండి, కొద్దిగా అప్లై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పసుపునైతే వాడుతూ ఉంటాం కదా. చూడండి పసుపు చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో కదా. మనము పసుపును రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాము, కూరల్లో, వంటల్లో, అలాగే ఫేస్కు ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటాం కదా. మరి పసుపు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి, అవి పురుగు పట్టకుండా ఉండాలి, కలర్ మారకుండా ఉండాలి అని అంటే పసుపులో ఇలా కొన్ని ఎండుమిరపకాయ విత్తనాలను అయితే ఇలా చల్లేసేయండి. ఇవి చల్లడం వల్ల ఈ ఘాటుకి మనకి పురుగు అనేది పట్టదనమాట. ఇది మన ఫేస్కి అప్లై చేసుకున్న దాంట్లో కాకుండా వంటల్లో వేసే దాంట్లో అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వడియాలు కానీ అప్పడాలు కానీ అలాగే ఏదైనా చికెన్ పకోడా కానీ వేయించుతూ ఉంటాం కదా. వేయించేటప్పుడు ఆయిల్లో కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకోండి. సాల్ట్ని వేసి మనం వేయించడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదనమాట. ఆయిల్ పీల్చుకోదు, అలాగే మనకి ఆయిల్ కూడా వేసినది వేసినట్టుగానే ఉంటుంది, ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదన్నమాట ఇలా కనుక చేసామంటే. అందుకోసమని మీరు మార్నింగ్ ఎప్పుడైనా సరే బ్రేక్ఫాస్ట్కు పూరీలు చేసేటప్పుడు కానీ, లేదంటే వడలు చేసేటప్పుడు కానీ, లేదంటే రైస్లేకి మనం మధ్యాహ్నం వండుకునే రైస్లేకి నంజుకోవడానికి అప్పడాలు కానీ ఇలా వేయించుకుంటూ ఉంటాం కదా, దాంట్లో కానీ కొద్దిగా సాల్ట్ని అయితే వేసి వేయించుకోండి. మీకు ఇంకా ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు, ఆయిల్ పీల్చుకోదు. మీరు తిన్నా కూడా ఆయిల్ లేని ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈవినింగ్ టైంలో చాలామంది బజ్జీలు అలాంటివి చేస్తూ ఉంటారు కదా, అప్పుడు కూడా ఇలానే కొద్దిగా సాల్ట్ని వేసి మీరైతే వేయించేసుకోండి. ఇంకా చాలా చాలా బాగుంటుందన్నమాట. మనకి ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ఇలాంటి రబ్బర్ని అయితే వాడుతూ ఉంటాం కదా కుక్కర్కి. అది లూజ్ అయిపోయినప్పుడు, సాగిపోయినప్పుడు మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ కొత్తది కొంటా ఉంటాం. మరి ఇది వేస్ట్గా పడేసుకోకుండా ఇలా అయితే వాడండి. మనకి కిచెన్లో ఏది వేస్ట్గా పడేయకుండా ఏదో ఒక విధంగా వాడుకోవచ్చు అనమాట. చూడండి ఇప్పుడైతే ఈ రబ్బర్ని మనం ఇలా బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఈ క్లిప్పులను కనుక ఇలా పెట్టేసుకున్నామనుకోండి మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఏవి గట్టి క్లిప్పులు ఏవి లూజ్గా ఉన్నటివి అనేది తెలుస్తుంది. మనకి మిద్దెపైకి తీసుకొని వెళ్ళడానికి కూడా బాగుంటుంది అనమాట. మనకి బట్టలు దోబి ఉతికినప్పుడు కానీ మనం ఉతుకున్నప్పుడు కానీ మిద్దెపైన బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, మనం తీసుకెళ్ళడానికి ఇలా మనం పెట్టేసుకున్నామంటే మనం చేతితో పట్టుకొని తీసుకెళ్ళొచ్చు, అలాగే చేతికి తగిలించుకోవచ్చు, అలాగే మనము బకెట్లో వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. అలాగే తెల్ల బట్టలకి అంటే బనియన్లు అలాంటివి ఉంటాయి కదండి, వాటికి ఏ క్లిప్పులు గట్టివో దానిని పెట్టేసేయచ్చు. బట్టలు కూడా కింద పడకుండా ఉంటాయన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి.
తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టమాటా పండుతోటి ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనకి ఓన్లీ టమాటా రసమే కావాలి, దాంట్లో గుజ్జు అది కాకుండా ఓన్లీ మనకి రసం కావాలి అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనం టీ ఫిల్టర్ అయితే ఉంటుంది కదా, ఆ టీ ఫిల్టర్లో ఇలా టమాటా పండును పెట్టేసి ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకు దాంట్లో ఉండే ఆ రసం అనేది బయటకు వస్తుందన్నమాట. టమాటా గుజ్జు విత్తనాలు పడకుండా మనకి ఓన్లీ టమాటా రసమే కావాలి అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇలా చేసామంటే చూడండి, ఓన్లీ టమాటా రసం మాత్రమే వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. చాలామంది ఫేస్ ప్యాక్ ఇలా టమాటా రసాన్ని అయితే వాడుతూ ఉంటారు కదా, అందుకోసమని ఇలా మనం విత్తనాలు లేకుండా ఏమీ లేకుండా కావాలన్నప్పుడు ఇలా టీ ఫిల్టర్తో తీసుకున్నామంటే సరిపోతుందన్నమాట. నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది ఈ రసము. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా తీస్తారో టమాటా గుజ్జు కావాలన్నప్పుడు, రసం కావాలన్నప్పుడు అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బెండకాయల్ని ఇలా కనుక చేసామంటే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలామంది బెండకాయలు తినడం వల్ల పిల్లలకి బాగా తెలివి వస్తుంది అని బెండకాయలను ఎక్కువగా పెడుతూ ఉంటారు. పిల్లలకు మాత్రమే కాదండి, పెద్దవాళ్ళు అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ముసలి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా వయసు తగ్గే కొద్దీ మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి, మోకాళ్ళ గుజ్జు అనేది అరిగిపోతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు అందరినీ బాధించే సమస్య షుగరు, బీపీ. షుగరు బీపీ ఉన్నప్పుడు ఇలా బెండకాయలతో ఇలా కనుక చేశారంటే షుగరు బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గించుకోవచ్చు అనమాట. పెద్దగా ఉండే బెండకాయలను అయితే ఒక 2-3 తీసుకోండి. చిన్నగా ఉండేటివైతే ఈ సైజులో ఉండేటివైతే ఒక 4 బెండకాయలను అయితే తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసేసి ఇలా ఒక గ్లాస్ వాటర్లో వేసేసేయండి. వేసేసి నైట్ మొత్తం అలానే పెట్టేసేసి మార్నింగ్ లేవగానే పరగడుపున కనుక ఈ వాటర్ని తాగామంటే షుగర్ బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయినా మోకాళ్ళ నొప్పులున్నా తగ్గిపోతుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఇలా రెగ్యులర్గా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మోకాళ్ళలో గుజ్జు అనేది పెరుగుతుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే టీ పొడిని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనము ఇలా బ్రాండెడ్వి తెచ్చుకున్నప్పుడు అయితే పర్లేదు, కానీ ఇలా లూజువి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా లూజువి తెచ్చుకున్నప్పుడు అది మంచిదా కాదా అనేది తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఈజీగా ఆ టీ పొడి మంచిదా కల్తీ కలిసిందనే తెలుసుకోవచ్చు అనమాట. ఇలా చేతి పైన కొద్దిగా వేసేసుకొని ఇలా కొద్దిగా బాగా ప్రెస్ చేసినట్లుగా ఇలా నలిపినట్లుగా అనాలి. అన్నామనుకోండి, అది కలర్ కలిపినది అయితే మనకి చేతికి అంతా కలర్ కలర్ అంటుతుంది అనమాట. లేదు దానికి చేతికి ఏం కలర్ అంటలేదంటే ఇది మంచిదని మనం తెలుసుకోవచ్చు. మనం బయట టీ పొడి లూజ్ది కొనేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి తమలపాకులు అయితే మన ఇంట్లో ఉంటాయి కదా, తమలపాకులతో ఇలా కనుక చేశారంటే బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న ఈగలు, నల్ల ఈగలు, దోమలు ఏవి రావన్నమాట. ఫస్ట్ అయితే తమలపాకుల్ని ఒక 3-4 తమలపాకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి రోట్లో వేసుకొని దంచేసుకోండి. ఇలా మరీ మెత్తగా అవసరం లేదు, బరక బరకగా ఇలా దంచేసుకోండి. ఇలా దంచేసుకున్నామంటే చూడండి ఇలా అయిపోతుందన్నమాట. మనకి వీలైతే చేత్తోనైనా మెత్తగా పిసికినట్లుగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా దంచేసుకోండి. తర్వాత స్టవ్ పైన వాటర్ పెట్టేసి లైట్గా, ఎక్కువగా వేడి అవసరం లేదండి, గోరువెచ్చగా అయ్యేటట్టుగా వాటర్ని వేడి చేసేసి ఆ వాటర్లో ఈ తమలపాకులను అయితే వేసేసి ఇప్పుడైతే దీంట్లోనే ఒక ట్యాబ్లెట్ పారాసిటమాల్ ఏదైనా సరే, డోలో అయినా పారాసిటమాల్ అయినా, ఇంకా మీ ఇంట్లో డేట్ అయిపోయినట్టు ఏది ఉన్నా సరే ఇలా దంచైనా వేసుకోండి, లేదంటే డైరెక్ట్గానైనా వేయండి. దంచి వేయడం వల్ల తొందరగా మెల్ట్ అయిపోయి మనకి ఆకులకు ఇదంతా పడుతుందన్నమాట. లేదు అని అంటే మీకు అలానే డైరెక్ట్గా వేసేసుకోండి. ఒక 10 నిమిషాలు ఆగమంటే అది కరిగిపోతుందన్నమాట. ఇలా ట్యాబ్లెట్, తమలపాకు, వేడి నీళ్ళు వేసాం కదా, ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు వదిలేసేయండి. చూడండి ఇంకా ఆ తమలపాకు ఫ్లేవరు, ట్యాబ్లెట్ అదంతా వాటర్లోకి దిగి వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసేసుకొని చూడండి ఇప్పుడైతే దీన్ని ఒక స్ప్రే బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే బాటిల్లోకి ఈ వాటర్ని మొత్తం పోసేసుకోండి. ఇలా పోసేసుకొని మీకు ఇంకా స్మెల్ కోసం కావాలంటే ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసేసుకోండి, ఫ్లేవర్ అంటే స్మెల్ బాగుండాలి అనుకుంటే. తర్వాత దీన్ని మనము స్టవ్ దగ్గర, స్టవ్ కింద, స్టవ్ గట్టు పైన, అలాగే వెనకాల స్టవ్ వెనకాల టైల్స్కి, అలాగే సింకులో, ఇలా సింకులో హోల్స్లో ఇలా మనం స్ప్రే చేసుకోవాలన్నమాట. అలాగే గడప దగ్గర ఎక్కువగా నల్ల ఈగలు వస్తూ ఉంటాయి కదా, సింకులు అయితే బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి, స్టవ్ దగ్గర బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి. ఇలాంటి మొక్కలకి చిన్న చిన్న దోమల మాదిరి వాలుతూ ఉంటాయి, అలాగే పురుగులు కూడా ఉంటూ ఉంటాయి కదా. ఇలా మనం స్ప్రే చేసామంటే ఈగలు కానీ, నల్ల ఈగలు కానీ, దోమలు కానీ, చీమలు కానీ, అలాగే బల్లులు, బొద్దింకలు ఏవి రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నామంటే ఇంకా మన ఇంట్లోకి ఏవి రావన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you అండి. Thank you for watching.